ఈరోజు మన పాఠశాలలో హిందీ దివస్ను చక్కగా నిర్వహించిన ఉపాధ్యాయ బృందానికి, వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న చిన్నారులకు ప్రత్యేక అభినందనలు. హిందీ భాష మన జాతీయ భాష. మన దేశంలో అత్యధిక సంఖ్యలో ప్రజలు మాట్లాడే భాష. మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యంలో ఉన్న భాషల్లో హిందీ అగ్రగణ్యమైన భాష. ముఖ్యంగా సామ్రాజ్యవాద యుగంలో బ్రిటిష్ వారి పరిపాలన ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన క్రమంలో బ్రతుకు తెరువు కోసం భారతీయులు అనేక ఖండాలలోని అనేక దేశాలలో స్థిరపడ్డారు. ఈ క్రమంలో హిందీ భాష అనేక దేశాలకు విస్తరించి ఉన్నది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలలో పాఠశాల విద్యలో భాగంగా హై స్కూల్ స్థాయిలో హిందీని ఒక భాషగా విద్యార్థులు అభ్యసిస్తున్నారు. సాధారణంగా ఒక భాషను నేర్చుకునే పద్ధతి అనేక ఇతర మార్గాల్లో కూడా హిందీ భాషలోని మాధుర్యాన్ని, హిందీ సాహిత్యాన్ని, పదజాలాన్ని నేర్చుకునే అవకాశం ఉన్నది. ముఖ్యంగా కొన్ని దశాబ్దాల కాలంగా ఆకాశవాణిలో ప్రసారమయ్యే హిందీ సినీ గీతాలు ఎంతో ప్రాచుర్యం పొందాయి. ఆ పాటలను వినడం ద్వారా హిందీ భాషలోని అనేక అంశాలను మనం సులభంగా అర్థం చేసుకుంటున్నాం. హిందీ భాష మీద పట్టు సాధించడం, హిందీ భాషలో పరిచయము, హిందీ మాట్లాడగలగడం అనేది మన దేశంలో అనేక ప్రాంతాల్లో కార్యక్రమాలు నిర్వహించడానికి అవకాశాలు పొందడానికి మనకెంతో ఉప ఉపయోగపడుతుంది. నా వరకైతే వ్యక్తిగతంగా పంతొమ్మిది వందల యాభై అరవై సంవత్సరాలలో హిందీ సినీ గీతాలు ఎంతో ఇష్టమైనవి. ముఖ్యంగా వివిధ భారతిలో ప్రసారమయ్యే పాత హిందీ పాటలు ఎంతో హృద్యంగా, సంగీతపరంగాను భాషాపరంగాను అర్థవంతంగా ఉంటాయి. నాకు చాలా ఇష్టమైన హిందీ సినిమా పాటలు బైజు బావరాలోని పాటలు. సంగీత ప్రధానంగా ఈ చిత్రం నిర్మించబడింది. మొఘలాయిల కాలంలో, అక్బర్ పరిపాలనా కాలంలో ఇద్దరు సంగీత కళాకారుల మధ్య నెలకొన్న పోటీని ఈ సినిమా ప్రధాన వృత్తివృత్తంగా దర్శకులు చిత్రించారు. ఈ సినిమాలో మన దేశంలో అతి పెద్ద నది, పవిత్రమైన నదిగా భావించే గంగా నదిలో యమునా నది సంగమాన్ని గురించి ప్రత్యేక గీతం ఉన్నది. ఈ పాట ఎంతో అర్థవంతంగా ఉంటుంది. ఈ సినిమా సంగీతం మీద అభిమానంతో ఉత్తరప్రదేశ్లోని గంగా యమున సంగమ ప్రదేశమైన ప్రయాగకు వెళ్ళినప్పుడు గంగా నదిలో ప్రయాణం చేస్తూ ఆ పాటను ఆలపించడం జరిగింది. ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడుగా హిందీ సినీ గీతాలలో నాకు బాగా నచ్చిన పాట, ఒక సోషల్ స్టడీస్ టీచరు రైల్లో ప్రయాణం చేస్తూ హిమాలయాల హిమాలయ ప్రాంతం నుండి కన్యాకుమారి వరకు మన దేశంలో ఉన్న చారిత్రక ప్రదేశాల గురించి తన శిష్యులకు వివరిస్తూ ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఈ పాట నాకు ఎంతో స్ఫూర్తి కలిగించింది. సుమారుగా ఏడు దశాబ్దాల క్రితమే దర్శకుడు ఒక గొప్ప కాన్సెప్ట్తో, భావనతో క్షేత్ర పర్యటన ద్వారా విద్యార్థులకు మన దేశ చారిత్రక వైభవాన్ని వివరిస్తే ఎంత బాగుంటుందో అన్న భావనతో ఈ సినిమా ఈ గీతాన్ని చిత్రించాడు. నిజానికి ఇది చాలా గొప్ప ఆలోచన. ఇలా మనం హిందీ సినిమా పాటల్లో ఉన్న అర్థవంతమైన విషయాల గురించి ఎన్నో విషయాలు చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గొప్ప గాయని లతా మంగేష్కర్కు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఖండాలలో, అన్ని దేశాలలో ఎందరో అభిమానులున్నారు. ఈ భూగ్రహం మీద ప్రతి మూల, ప్రతిరోజు, ప్రతి క్షణము కొన్ని లక్షల మంది ఆమె గీతాలను ఆలకిస్తూ ఉంటారు. ఇలా హిందీ భాష గురించి మనం ఎన్నో ముచ్చట్లు మాట్లాడుకోవచ్చు.